దోస్తులందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈరోజు వీడియో ఏంటంటే ఇది రాఖీ పౌర్ణమి రోజు వీడియో. ఈరోజు అయితే మా రాఖీలు అయితే ఫస్ట్ అయితే మా రాఖీ అద్విగానికి అయితే కట్టిరు. అద్విగానికి ఎవరు చెల్లలేరుగా, అందుకే కట్టిరు అన్నట్టు. లైట్ ఏమవుతా
లైట్ ఏమవుతుంది
ఆలే లైట్ వస్తుంది.
చూడాలి ఎట్లా వస్తుందో.
పాట పాడుకునే కానీ
లేదు నువ్వు ఇదా?
గట్టి కట్టాలి.
గట్టి కడితే ఏహే గట్టి కడితే
గట్టి కట్టి తడిస్తే తడిస్తే లూజ్ అవుతుంది అది.
తడిస్తే టైట్ అవుతుంది,
తడిసితే మీకు ఫిజిక్స్ రాదు.
లూజ్ అవుతుంది. మ్యాథ్స్ వచ్చు.
తడిస్తే టైట్ అవుతుంది.
నాకు గట్టిగా వస్తుంది.
పాప అమ్మమ్మకు చూడాలని ఉంది, ఆడికెళ్ళి చూసి గిట్ట వచ్చి చూడొచ్చు కదనే.
ఇడికి రా.
కొంచెం పెట్టాలి. ఇది పెట్టు.
స్నాప్ పెట్టలేదు,
Happy Rakshabandhan.
Thank you. నేను పెట్టాలి కదా, నేను పెట్టద్దు.
అదే పెట్టు. తనైతే ఇంత పెడుతుంది, తనకు మాత్రం అంతే పెట్టు.
Happy Rakshabandhan.
Thank you.
Protect me like this only.
పైసలే కట్
ఎత్తుకుందాం మనం.
మరి రెండు ఒకసారి కట్టిన రాదు.
ఇటు ఇటు ఇటు.
ఒకటే ఒకటే కట్టినా, ఒకటే కట్టు
ఒకటొకటి కడతా, ఒకటే కట్ట
పత్తి రాఖీ కట్టిరు కదా మళ్ళీ అది కట్టు.
చాలు, ఇది ఒకటే అంతే. ఇంకేమవుతుంది చాలు.
ఏ వద్దు, రెండు
లేకపోతే సరే నీ ఇష్టం పోవే.
రెండు లెక్క వస్తుంది అది.
నాకు కట్టమా?
మూడు లెక్క అయితే మూడు లెక్క అయితే నాలుగు అయితే
నాకు కట్టమా?
కట్ట కట్ట.
ఎందుకు నాకు కట్టు? ఆగు మమ్మీ, ఒక నిమిషం ఆపు, పాజ్ చేయి.
కట్టుకోండి ఒక్కొక్కరు. అయ్యయ్యో పోవే, గిచ్చి గిచ్చి పెట్టొద్దు ఆడ ఆడ.
హ్యాపీ రక్షాబంధన్. స్వీట్ పెట్టలే.
కొంచెం. నేను కూడా
తినొచ్చు కదా ఒకరు.
ఏం పెట్టి నేను
చిన్నపిల్లలకి ఆనేస్తాడు చూడు నాలుక.
Happy Rakshabandhan.
Thank you.
Madam madam
నాకు పత్రాకి చాలు.
అది తిను చోటి, అది తిను.
ఓకే పత్రాకితో కడతా ఉట్టినే కడతా. బొట్టు పెట్టవా?
ఓకే
చిన్నగా పెట్టు, చిన్నగా.
పెడుతున్నా పెడుతున్నా.
చిన్ననే పెడతాలే. సరే సరే సరే, కానీ కానీ
నువ్వు పెట్టుకోలే సిరి హనీ బ్రాస్లెట్.
నేనే గోల్డ్ కదా మళ్ళీ ఎందుకు
అనుకో.
అబ్బో
నీకు నీకు
నాకు పత్రాకే కట్టు.
ఏదో ఒకటి
పెట్టకు నా బొట్టు.
నేను పెడతా.
సిరి వద్దు సిరి.
బొట్టు పెట్టాలి బిడ్డ, అట్లా అట్లా
పెట్టు, మరి పెట్టాలి.
సరే
లైట్ లైట్గా పెడుతుంది.
నాకు పెట్టినప్పుడు
మళ్ళీ ఫేస్ వాష్ చేసుకునే ఓపిక లేదు. ఏ
చిన్ననే పెట్టింది, చిన్ననే పెట్టింది.
ఏ కొంచెమే పెట్టింది, చిన్న పెట్టింది, నువ్వు పెట్టినావు కానీ దానికి పెద్దగా సెట్ అయింది కూడా దాని ఫేస్కి.
నేను కూడా మంచిగానే పెట్టిన.
ఏంది అది? ఏమో పట్టి పట్టి ఇంజక్షన్ ఇప్పించి పట్టి పట్టి సిరప్ తాగినట్టు పట్టుకుంటారు దాన్ని.
కట్.
హ్యాపీ రక్షాబంధన్.
మూడు కాదు, ముగ్గురు మూడు చేతులు పెట్టి ఫోటో దింపుతా.
ఇదా మరి వెనక.
ఈరోజు అయితే మా పిల్లలు అయితే ఫస్ట్ అయితే వాళ్ళ నాన్నకైతే కట్టిరు. నాన్నకు కట్టిన తర్వాత మళ్ళీ మా చింటి వాళ్ళ ఇంటికి అయితే పోయిరు. వాళ్ళు అక్కడ కట్టిరు. ఇంకా అక్కడ కట్టిన తర్వాత అద్దెగానికి వాళ్ళందరికి కట్టి అయితే కట్టిరు. ఇంతసేపు కట్టిరు, మా చింటి వాళ్ళకి కట్టిరు. ఇంతమంది పోయిరు, మా కళ్యాణి వీళ్ళు ఇంతమంది పోయిరు. వీడియో అయితే తీసుకోలేదు చూడండి. ఏందో ఈ పిల్లలకి, నేను లేను కదా వీడియో కూడా తీసుకోలేదు, తీసుకొచ్చుకోవే అంటే నేనైతే ఇక ఎక్కడికైతే వెళ్ళలేదు. ఇక నెక్స్ట్ ఇచ్చేసి ఇక్కడైతే మా పిల్లలు కాలనీలో కూడా కొంతమందికి అయితే కడుతుర్రు అన్నట్టు. ఇక్కడ శశికాంత్కి అయితే కడుతుర్రు. ఎంత కొట్లాడుకుంటుర్రో, ప్రతి విషయంలో కొట్లాడుకుంటూనే ఉంటారు పిల్లలైతే. అందరితో గొడవ పెట్టుకున్నట్టే ఉంటారు. ఏంటంటే ఏమంటారు, గిలిగజలు, గిలిగజాలేనా ఏమంటారు ఏమంటారు అనేది కామెంట్లో చెప్పుండబ్బా. ఇక్కడైతే మా పిల్లలు భలే కొట్లాడుతుంటారు, ఎప్పుడు చూసినా కొట్లాడుతూనే ఉంటారు అన్నట్టు. వాళ్ళు ఇప్పుడే కొట్లాడతారు, ఈ నిమిషానికే మళ్ళీ మంచిగా అవుతారు. ఇక ఫస్ట్ నేనే నేనే అని ఇంతసేపు సిరి అని కొట్లాడారు. ఎందుకంటే పెద్ద ఆదాన్ని నేను కట్టాలంటే చిన్నదాన్ని నేనే, ఎప్పుడు నువ్వే కడతావా నేనే కట్టాలని. ఇక్కడ ఇక్కడైతే వాళ్ళ డాడీతో అయితే హ్యాండ్స్ పెట్టుకుని దిగమంటే అది ఇక్కడ నేను ఉన్నంత వరకు ఫొటోస్ క్లియర్గా వచ్చినాయి. అక్కడ కూడా శశికాంత్ వాళ్ళ ఇంటికాడ కూడా నేనున్నా కాబట్టి వీడియో తీసిన, లేకపోతే ఆ వీడియో కూడా లేకపోతుండే అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ప్రతి ఇంటికి పోయిరు పిల్లలు, పోయిన దగ్గర ఇట్లా ఫొటోస్ దిగిరు అంతేగాని ఎక్కడ కట్టేది మాత్రం వీడియో తీసుకురాలేదు చూడండి. ఇలా ఉంటారు పిల్లలు. ఇక పెట్టిన కాడికి అయితే వీళ్ళు కట్టొచ్చిన కాడికి ఎక్కడెక్కడ కట్టిరు అనేది కూడా వీళ్ళందరూ ఎక్కడెక్కడ ఫొటోస్ తీరు అవన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నాను. నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి ఇక వీళ్ళు కట్టిన కాడికి నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.